ఉంటా ఫాస్ట్గా రావాలి, స్లోగా వస్తే ఎట్టే ఉంటుంది. పాపం వర్షానికి ఫోటోలు రావట్లేదు నాకు.
అమ్మ, ఈ రిప్రజెంటేషన్ ఏంటంటే, ఇది మొత్తం రాసిన దాంట్లో వాళ్ళ భర్త పేరుతో ఎఫ్ఐఆర్ కట్టారు.
వస్తానా ఉండు.
తెలిసినటువంటి విషయం, మందల వెంకట శేషయ్య అనేటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా ఉపాధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నటువంటి నాయకుడు. ఈరోజు అతని కుటుంబం రాజకీయంగా ప్రజలకు చేరువై అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. వెంకట శేషయ్య యాదవ్ జడ్పీటీసీగా పనిచేశాడు. వాళ్ళ పిన్నమ్మ మండల ఉపాధ్యక్షురాలుగా పనిచేసింది. వాళ్ళ శ్రీమతి ఈరోజు రాజేశ్వరమ్మ సోదరి ఈరోజు వెంకటాచలం మండల కేంద్రానికి సంబంధించినటువంటి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తుంది. ఈ అంచెలంచెలుగా ఎదగడం జీర్ణించుకోలేనటువంటి సోమిరెడ్డి అనేక సందర్భాల్లో సోమిరెడ్డి అవినీతిని ప్రశ్నించినటువంటి వాడు శేషయ్య. సోమిరెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలని ప్రెస్ మీట్లు పెట్టి కానీ లేదా సమావేశాల్లో సభల్లో కానీ గట్టిగా నిలదీసినటువంటి వాడు. దానివల్ల ఈరోజు ఒక సుబ్బారావు అనేటువంటి ఒక సిఐని అక్కడ నియమించుకుని వెంకటాచలం స్టేషన్లో తాను చెప్పినట్టుగా చేయాలనేటువంటి కండిషన్తో అతన్ని తెచ్చుకుని శేషయ్యని ఈరోజు రిమాండ్ చేయడానికి ఒక ఎవరైతే నేరం చేస్తేనో దొంగతనానికి పాల్పడితేనో పట్టుకుని శిక్షించాల్సినటువంటి సిఐ, పట్టుకుని సమాజం ముందు నిలబెట్టాల్సినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్, వాళ్ళతో పాటు వాళ్ళకి రెవెన్యూ సిబ్బందిగా ఉన్నటువంటి ఆర్ఐ రవికుమార్ వీళ్ళందరూ సహకరించి శేషయ్యని ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అందుకే ఈరోజు ఎస్పీ గారు లేరు. ఎస్పీ గారు ఉంటారని నేను, నాతో పాటు సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరం రావడం జరిగింది. ఎస్పీ గారు లేరు, అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. నేనే గ్రీవెన్స్ కండక్ట్ చేస్తున్నాను సార్ అని చెప్పారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు ఏ విధంగా దీని మీద పరిశీలిస్తారో తెలియదు. అడిషనల్ ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి ఈ వివరాలన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి అన్ని వివరాలు కూడా ఇవి తప్పుగానే అనిపిస్తున్నాయి, దీని మీద విచారణ జరిపిస్తాము, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అడిషనల్ ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో సాధ్యపడుతుందా? ఒకవేళ నిజంగా ఎస్పీ గారు, ఏఎస్పీ గారు దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నా వాళ్ళని చర్యలు తీసుకునేటువంటి స్వేచ్ఛ, స్వతంత్రం వీళ్ళకు ఉందా అనేటువంటిది ఈరోజు మనందరం ఆలోచన చేయాల్సినటువంటి ప్రశ్న.
వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటశేషయ్య గారి కేసుకు సంబంధించి సుమారు 24వ తారీఖు నుంచి పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. ఆయన వెనుక మేమంతా కూడా నిలబడి దీనికి సంబంధించి న్యాయం జరగాల అని చెప్పి అందరినీ కూడా ఆశ్రయించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మీకు అందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 5 సంవత్సరాలకు ఒకసారో లేకుండా ఆ లోపలనో రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తూ ఉంటాయి, మారుతుంటాయి. కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు మాత్రం శాశ్వతంగా ఉంటారు. వారి మీద ఒక నమ్మకం ఉంటుంది ప్రజలకి. వీళ్ళు రాజకీయ నాయకులు ఒత్తిడి తెచ్చినా కూడా వీరు మంచి చేస్తారు, న్యాయం చేస్తారనే నమ్మకం ఉంటుంది. మరి ఈ విధంగా ఐఏఎస్, ఐపీఎస్లు కూడా కొంత పక్షపాత ధోరణి ప్రదర్శించి అధికార పార్టీకి అనుకూలంగా కనుక ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యం మీద అందరికీ కూడా అనుమానం వస్తుంది. ఈరోజు భారతదేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యం దేశం ఇది. సుమారుగా 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందరికీ కూడా ప్రజాస్వామ్యం మీద ఒక గౌరవము, నమ్మకం ఉండబట్టే ఈరోజు ఎలక్షన్స్ కానీ అన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితులు కానీ ఇదే విధంగా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా అయితే అన్యాయంగా, అక్రమంగా ఈరోజు ఒక కేసు పెట్టడం, అది అనుకూలంగా లేదనుకుంటే దాన్ని మళ్ళీ ఇమ్మీడియట్గా మార్చి మళ్ళీ ఇంకొక కొత్త కేసుల్ని సృష్టించడం, దానికి దీనికి భిన్నంగా ఉన్నా కూడా కొత్త కొత్త పదాలు కానీ కొత్త కొత్త కథలు కానీ అల్లి వాటన్నిటిని కూడా కేసులుగా తీసుకొని వచ్చి అరెస్టులు చేయడం, ఇది ఎక్కడా కూడా చూసుండం. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడో ఒక దగ్గర ఇంతకుముందు జరుగుతూ ఉన్నాయి, అది కూడా ఇప్పుడు కంట్రోల్ అయిందన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచిత్రంగా జరుగుతూ ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఆలోచించాలా, ప్రజలు లో తిరుగుబాటు రాకముందే వీరు ఒక పక్షపాత ధోరణి లేకుండా ప్రజలకు న్యాయం జరిగేలాగా కనుక ప్రవర్తిస్తే తప్పకుండా ప్రజలకి కానీ సమాజానికి కానీ మంచి జరిగే అవకాశం ఉంటుంది.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో సంతోషాల సంక్రాంతి సంబరాలు. కేవలం 99 రూపాయల నుండే ప్రారంభమయ్యే అతి తక్కువ ధరలకే అద్దరగొట్టే డిజైన్లు, అబ్బురపరిచే ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్రాలతో మీ సంక్రాంతి షాపింగ్ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది మన జేసీ మాల్. 99 రూపాయలకే శారీ, 99 రూపాయలకే కుర్తీ, 99 రూపాయలకే లెగింగ్స్, 99 రూపాయలకే చున్నీ, మగవారికైతే 99 రూపాయలకే బ్రాండెడ్ టీ షర్ట్, ఇంకా ముద్దులొలికే చిన్నారులకు మనోహరమైన కలర్ఫుల్ కిడ్స్ వేర్ కూడా 99 రూపాయల నుండే ప్రారంభం. ఈ అత్యద్భుత ఆఫర్లతో పాటు ఈఎంఐ సదుపాయంతో షాపింగ్ చేసి 10,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ పొందండి. ఈ సంక్రాంతి షాపింగ్ మరింత సంతోషంగా జరుపుకోండి. JC mall, trunk road, Nellore.